ఇప్పుడే అందిన వార్త, BRS 10 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు రాజీనామాకు సిద్ధం, కేసీఆర్ కు బిగ్ షాక్. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారని లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. లోక్సభ ఎన్నికల ప్రక్రియ ముగియడంతో రాష్ట్రంలో ఎమ్మెల్యేల ఫిరాయింపు పర్వం మొదలు కానుంది. ఇక ప్రతిపక్ష బీఆర్ఎస్ శాసనసభ కాంగ్రెస్ లోకి వెళ్లేందుకు మంతనాలు అయితే ప్రారంభించారు. వచ్చే 10 ఏళ్ల పాటు సౌకర్యంగా ఉండాలనే ఆలోచనతో కొందరు పార్టీ మారేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అధికార పార్టీ ముఖ్య నేతలతో అంతర్గత సంప్రదింపులు, చర్చలు సాగిస్తున్నారు. అటు నుంచి అనుమతి లభించిందనే తడవుగా జంప్ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇలా 10 మందికి పైగా గులాబీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి టచ్ లోకి వెళ్ళినట్లు సమాచారం. వీరంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన ముఖ్య సలహాదారుడు వేం నరేందర్ చర్చల్లో అయితే ఉన్నారు. అంతా బాగుంటే ఈ నెలలోనే భారీగా మార్పులు ఉండవచ్చని తెలుస్తుంది. వాస్తవానికి ఇలాంటి వారిని ఉద్దేశించి సీఎం రేవంత్ బుధవారం నర్మగర్భ వ్యాఖ్యలు అయితే చేశారని చెబుతున్నారు. అంటే బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ నేతలు, ఎమ్మెల్యేలు ఆత్మగౌరవాన్ని బీజేపీ తాకట్టు పెట్టారని, కమలం పార్టీ ఓట్లు మళ్లేలా చేయడం, 7 ఎంపీ సీట్లలో బీఆర్ఎస్ డిపాజిట్ కోల్పోయిందని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ లాంటి పార్టీలో కొనసాగే విషయమై ఆత్మ ప్రబోధానుసారంగా నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. అంటే మరికొద్ది నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్నాయి. కాంగ్రెస్ పార్టీకి టికెట్లు ఇచ్చేది నేనే అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే చెప్పుకుంటున్నారు. అయితే కాంగ్రెస్ లోకి వెళ్తారని అందుకే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్తున్నారు. ఇలాంటి వారు 10 మందికి పైగా కాంగ్రెస్ లో టచ్ లో అయితే ఉన్నారు. కాగా ఎవరిని తీసుకోవాలి, ఎవరిని తీసుకోవద్దు అనేది అంశంపై సీఎం రేవంత్ స్పష్టత ఉన్నారట. ఇక అందరినీ చేర్చుకుంటూ పోతే ఆరోపణలు ఎదుర్కొంటున్న గురించి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందని, తద్వారా చెడ్డ పేరు వస్తుందని భావిస్తున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి మారే యోచనలో ఉన్న ఎమ్మెల్యేలు ఎక్కువ మంది జీహెచ్ఎంసీ చెందిన వారు, టీడీపీలో ఉండగా రేవంత్ తో కలిసి పనిచేసిన బీఆర్ఎస్ లోకి వెళ్ళిన వారు, ఇక కాంగ్రెస్ లోకి బీఆర్ఎస్ లోకి మారిన ఆసక్తి చూపుతున్న తెలిపిందనమాట. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 39 సీట్లు నెగ్గగా అందులో 16 జీహెచ్ఎంసీ పరిధిలో. వీరిలో కొంతమంది కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. నెలాఖరు కల్లా వీరు పార్టీ మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని విశ్వసనీయ వర్గాల సమాచారం.